అనేక అప్పులు చేసి మన నెత్తి మీది రూపాయలు 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ ఎద్దేవా చేశారు. నెల్లూరు నగరం 10 డివిజన్ ఉస్మాన్ సాహెబ్పేట తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు తిరుమల నాయుడు, టీడీపీ నాయకులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు నారాయణకి పూల వర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా నారాయణ ఇంటింటికెళ్లి టీడీపీ చేసిన అభివృద్ధి తెలియజేస్తూ గత 5 ఏళ్లుగా వైసీపీ చేస్తోన్న అరాచకాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలను వివరించారు.
లీడర్లు కూడా చాలా చాలా డిస్సాటిస్ఫాక్షన్లో ఉండారు. ఎందుకంటే వాళ్ళు టీవీలు చూస్తున్నారు, టీవీలు ఏం జరుగుతుందో చూస్తున్నారు. ప్రభుత్వాలు ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా, రాష్ట్ర ఆర్థిక స్థితిని పెరిగేటట్టుగా వాళ్ళ యొక్క పాలసీల్ని చేయాలి. ప్రభుత్వాలు ఉండేది అసెంబ్లీలో పాలసీలు చేయటానికి. ప్రభుత్వాలు ఉండేది అసెంబ్లీలో చర్చించి, ఎమ్మెల్యేలతో చర్చించి, అసెంబ్లీలో ఉండే నాయకులతో చర్చించి ప్రజలకి ఏం అవసరం అవి చేయటానికి ప్రభుత్వాలు ఉండేది. ఏ ప్రభుత్వం అయినా మనుగడ సాధించాలి, ముందుకు పోవాలి, ప్రజల సంక్షేమం, ప్రజల యొక్క ఆర్థిక అభివృద్ధి ఆలోచించాలంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ యాంగిల్ ఆలోచించాలి. డెవలప్మెంట్ యాంగిల్ అంటే ఆ రాష్ట్రంలో కానీ, ఆ జిల్లాలో కానీ, ఆ కాన్స్టిట్యున్సీలో కానీ ఇండస్ట్రీస్ రావాలి. వ్యాపారస్తులు సక్రమంగా చేసుకునేటట్టుగా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. ఇండస్ట్రీస్ రాకుండా ఇన్కమ్ రాదు. ఇన్కమ్ రానప్పుడు మనం ఏం చేయలేం. ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరిస్థితి అదే. ఆయన ఇన్కమ్ జనరేట్ చేసేటట్టుగా ఏమీ చేయలే, ఇండస్ట్రీస్ తీసుకురాలా, టూరిజం డెవలప్ చేయలా, ఏమీ చేయలే. ఏమీ చేయనందువల్ల ఈరోజు ఇన్కమ్ లేదు. ఇన్కమ్ లేనందువల్ల 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మనందరిని నెత్తిన భారం పెట్టాడు. 13 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాలు అప్పు చేసింది. అది తీర్చాల్సిన బాధ్యత మందే.
మళ్ళీ మన మీద ట్యాక్స్లు వేస్తారు. లేదు, ట్యాక్స్ లేకుండా ఉండాలంటే ఒకటే మార్గం, ఇండస్ట్రీస్ రావాలి. నారా చంద్రబాబు నాయుడు చేసింది అదే. ఆయన ఎంతసేపటికి ఇతర దేశాల నుంచి మన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ పెట్టేటట్టుగా చేశాడు. అది చేయటం వల్ల ఇన్కమ్ డెవలప్ అయింది. ఇన్కమ్ డెవలప్ అవటం వల్ల ప్రజల మీద భారం వేయలా. అందుకని 2014 నుంచి 19 5 సంవత్సరాల్లో ఒక్కరి మీద అంటే ఒక్కరి మీద ఒక్క పైసా కూడా ట్యాక్స్ పెంచలే మేము. తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క పైసా కూడా ట్యాక్స్ పెంచలేదు. కరెంటు బిల్లు ఒక్క పైసా కూడా ఒక్కసారి కూడా పెంచలేదు. దానికి కారణం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన ఆలోచన ధోరణంతా ప్రజల మీద భారం మోపే కంటే ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులను ఇక్కడికి పిలిచి వాళ్ళ దగ్గర వాళ్ళు వ్యాపారం చేసేట్టుగా చేస్తే వాళ్ళు తయారు చేసే వస్తువుల మీద GST వస్తుంది. అక్కడ పనిచేసే పెద్ద పెద్ద ఉద్యోగస్తుల మీద ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ఇన్కమ్ వస్తుంది. దాంతో ప్రజలకు సేవ చేయొచ్చు, ప్రజలకు సంక్షేమ పథకాలు చేయొచ్చు. ఎన్నో సంక్షేమ పథకాలు చేసింది. 132 సంక్షేమ పథకాలు తెలుగుదేశం చేసింది ఆ రోజు. తెలుగుదేశం తక్కువ చేయలే, 132 సంక్షేమ పథకాలు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం దివాళా చేసే ప్రభుత్వం అయింది. ఒక ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రికి పూర్తిగా ఆర్థిక స్థితిని, ప్రజల ఆర్థిక స్థితిని ఎలా పెంచాలా, ఏ విధంగా పెంచాలా, వాళ్ళ ఇన్కమ్ని ఏ విధంగా పెంచాలా. ఈరోజు నెల్లూరు తీసుకోండి. నెల్లూరులో ఆ 5 సంవత్సరాల్లో నెల్లూరులో అనేక పనులు చేసాం. చక్కటి ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం, సివరేజ్ పెట్టాం, డ్రింకింగ్ వాటర్, పార్కులు, ఇలా నెక్లెస్ రోడ్, అన్నా క్యాంటీన్స్, చక్కగా ఈ బస్ షెల్టర్స్ కూడా ఏసీ బస్ షెల్టర్స్, చక్కని మన యొక్క ఎన్విరాన్మెంట్కి ఉండే చెట్టు, ఇవన్నీ చేయటం వల్ల ప్రతి ఒక్కరి యొక్క వాళ్ళ సొంత ఆస్తి విలువ ఎన్నో రెట్లు పెరిగింది. ఈరోజు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అదేవిధంగా చుట్టుపక్కల ఇండస్ట్రీస్ వస్తే ఖచ్చితంగా ఇన్కమ్ పెరుగుతుంది. కానీ అది జగన్మోహన్ రెడ్డి చేయట్లా. ఈరోజు హైదరాబాద్ మహానగరం అంత డెవలప్ అయిందంటే కారణం ఏంటంటే ఉత్త బిల్డింగ్లు కాదండి. నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదు చుట్టుపక్కల అనేక పరిశ్రమలు ఇన్వైట్ చేసి పరిశ్రమలు పెట్టించాడు. హైదరాబాదు చుట్టుపక్కల, హైదరాబాద్లో బిల్డింగ్లు కట్టడమే కాదు, హైదరాబాదు చుట్టుపక్కల అనేకమైన ఇండస్ట్రీస్ని పిలిపించి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన ల్యాండ్ ఇచ్చి, వాళ్ళకి అవసరమైన వాటర్ ఫెసిలిటీస్ ఇచ్చి, వాళ్ళకి కావాల్సిన రోడ్లేసి అన్నీ చేయటం వల్ల అనేక మంది ఈరోజు వచ్చారు. ఈరోజు హైదరాబాదు బ్రహ్మాండంగా డెవలప్ అయిందంటే కేవలం బిల్డింగ్లు కాదు, చుట్టుపక్కల ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఆ ఇండస్ట్రీస్లో తయారయ్యే వస్తువుల వల్ల ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ కానీ జిఎస్టీ కానీ ఆ రాష్ట్రానికి వస్తుంది. అలా చేయాల. అలాంటి విజన్ ఉన్న నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా 2024లో అత్యధిక మెజారిటీ సీట్లో తెలుగుదేశం వస్తుంది. మళ్ళా ఈ రాష్ట్రంలో అనేక ఇండస్ట్రీస్ వచ్చేటట్టుగా మన నాయకుడు చేస్తాడు. అది చేయటం వల్ల యువత ఎవరైతే ఈరోజు యువత ఉన్నారో యువత అందరికి కూడా వాళ్ళ భవిష్యత్తుకి ఉద్యోగాలు రావటం, వాళ్ళ ఇన్కమ్ పెరగటం, ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. అది పెరగటం వల్ల సంక్షేమ పథకాలు ఏదైతే పేదలు నిరుపేదలకు ఉన్నారో వాళ్ళకి చేయటం కూడా జరుగుతుంది. Thank you.
ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలోని 10వ డివిజన్ నందు కోదండరాంపురం ఏరియాలో నారాయణ సార్ కూడా డోర్ టు డోర్ క్యాన్వర్స్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు తీసుకుంటే ఎవరైనా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఎవరైనా ప్రశ్నిస్తే పెన్షన్ రాలేదనో లేకపోతే ఏదైనా సమస్య చెప్పుకుంటే వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, వారి మీద వ్యక్తిగత దాడులకు పాల్పడటం, ఇలాగా భారతదేశ వ్యాప్తంగా కూడా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలన సాగుతుంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాజారెడ్డి గారు రాజ్యాంగం అనుసరించి పరిపాలన సాగే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు మీరు చూసినట్లయితే అంగన్వాడీలో ఒక పక్క చాలీ చాలని జీతాలతో రోడ్డెక్కే పరిస్థితి, మున్సిపల్ కార్మికులు వాళ్ళ హెల్త్లు కూడా త్యాగాలు చేసి ఈరోజు మనం ఏదైతే పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేటటువంటి కార్మికులే అడిగేటటువంటి న్యాయమైన కోరికలు తీర్చలేని దౌర్భాగ్య పరిస్థితులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. పీజీ చదివేటటువంటి విద్యార్థులకు పీజీ రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. పోనీ కూడా వాళ్ళు కష్టాలు పడి విద్యార్థులు చదువుకొని వాళ్ళ యొక్క డిగ్రీ పట్టాలు చేత పట్టుకొని రోడ్డు మీదకి వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు అందరూ కూడా వారి యొక్క పట్టాలు చేత పట్టుకొని పక్క రాష్ట్రం వైపు చూస్తూ ఉంటే మన ముఖ్యమంత్రి మాత్రం సిగ్గు లేకుండా ఆడుదాం ఆంధ్ర అంట. ఈరోజు ప్రతి ఒక్క ఏ వర్గంలో ఉండేటటువంటి ప్రజలు కూడా సంతోషంగా ఉండే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి హేళన చేసే ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదైనా సక్రమంగా ఎలాగబెట్టారంటే అది కూడా లేదు. క్రికెట్లో ఆడుదాం ఆంధ్ర క్రికెట్ చూస్తే ఏడైనా మనం బ్యాటుతో బాల్ను కొడితే బాల్ పోయి సిక్సర్ బౌండరీలో పడుతుంది. కానీ మన ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి కిట్లు చూస్తే బ్యాట్ బాల్ను కొడితే బాల్ కన్నా బ్యాట్ రెండు ముక్కలు ఇరిగిపోయి ఈరోజు సిక్సర్ బౌండరీలో పడే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇన్ని వర్గాల ప్రజలను మోసం చేసినటువంటి ముఖ్యమంత్రికి పరిపాలించే అర్హత లేదని చెప్పేసి కూడా ప్రజలు గమనించాలి. కాబట్టి ఏదైతే ఇప్పుడు ఇచ్చినటువంటి మహాశక్తిలో పథకాలన్నీ కూడా ప్రజలు గమనించాలి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, నారాయణ గారు మంత్రి కావాలని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు మేము క్యాన్వర్స్లో. కాబట్టి మీరు అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, ఖచ్చితంగా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుతా ఉన్నాం.